హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే శివాలయం జాతరకు వెళ్తున్నామని తయారైనాము. మేమందరం శివాలయం జాతరకు వెళ్తాము, శివాలయం గుడి మీదకి. ఆ వీడియో అంతా మీకు పెట్టి చూపిస్తా. చాలా జనాలు అయితే మస్తు క్రౌడ్ ఉంది. ఆ వీడియో అంతా తీసి మీకు చూపిస్తా, తప్పకుండా చూడండి.
ఇప్పుడైతే మేమైతే బీరంగూడ శివాలయం టెంపుల్కి వెళ్ళినాము. చాలా అంటే చాలా పబ్లిక్ వచ్చారు. ఇది జాయింట్ వీలు, జాయింట్ వీల్ ఇది సూపర్గా ఉంది జాయింట్ వీలు. ఇదేమో బెలూన్స్, బెలూన్స్ పిల్లలు ఆడుకునే బెలూన్స్ ఇవి. ఎంత అంటే అంత బాగా వచ్చింది. ఇదేమో చిన్న పిల్లలు దుంకులాడేది, ఇది గిట్ట చాలా బాగుంది. చాలా అంటే చాలా పబ్లిక్ అయితే చాలా మంది పబ్లిక్ వచ్చారు. ఎటు చూసినా పబ్లికే ఉన్నారు. అదిగో ఇది జాయింట్ వీలు, చిన్న పిల్లలు ఆడేది ఎగ్జిబిషన్ మొత్తం అంతా సూపర్ డెకరేషన్ చేసిర్రు. మా ఫ్యామిలీ తోటి పోయినాము, మా భార్య ఈమె, మా మన్మడు. హాయ్ చెప్పరా, హాయ్ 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 చెప్తుండు. మస్తు అంటే మస్తు జనాలు, మస్తు క్రౌడ్ జనాలు వచ్చారు. క్రౌడ్ ఫుల్, అసలు పోరానికి రాని రాని ఇబ్బందిగా ఉంది, మొత్తం అంతా ఇబ్బందిగా ఉంది జనాలు. జాయింట్ వీలు ఎట్లా సూపర్గా ఉంది జాయింట్ వీలు. అందరు ఎక్కినాకనే రన్ చేస్తాడు ఆడు. చిన్నపిల్లలు పెద్దలు అందరు ఆడుకునే గేమ్స్లు అన్నీ పెట్టిర్రు, మంచిగా పెట్టిర్రు ఈసారి. మా బిడ్డ చూడు జాయింట్ వీల్ ఎక్కుదాను ఆయన అన్నది, కాకపోతే ఇక బెలూన్స్ ఎక్కమంటే ఇక ఎక్కడెక్కడ ఎక్కడ పోవాలో తెలియక నిలబడ్డది. హాయ్ ఏ బిడ్డ, మా పెద్ద కూతురు, మా మన్మడు. హాయ్ చెప్. మస్తు మంది పబ్లిక్ వచ్చారు జనాలు.
మొత్తం జాయింట్ వీలు ఇది బీరంగూడ తెలంగాణ జాయింట్ వీలు.
మొత్తం మంది ఎక్కి ఎక్కి ఎక్కితేనే రన్ చేస్తాడు, లేకుంటే రన్ చేయడు ఆ జాయింట్ వీలు. ఇదేమో బ్రేక్ డ్యాన్స్ గేమ్స్, ఇది చాలా బాగుంది. ఇంకా క్లారిటీగా చూపిస్తా మీకు. ఇదేమో పడవది, పడవది గిట్ట బాగా పెట్టారు. చిన్నపిల్లలు ఆడే గేమ్స్, పడవ గేమ్స్, మళ్ళీ బ్రేక్ డ్యాన్స్. ఇదేమో జాయింట్ వీలు, నైట్లో సూపర్గా కనిపిస్తుంది. ఇది సూపర్ అంటే సూపర్ కనిపిస్తుంది నైట్లో.
ఇక చిన్నపిల్లలు ఆడుకునేటి బొమ్మలు ఇవన్నీ. చాలా అంటే చాలా బాగుంది బీరంగూడెం జాతర. మస్తు మంది జనాలు జనాలు ఇదేమో ఆ చక్కెర వస్తే బూరు మిఠాయి అంటాం మేము. మొత్తం దాని వేడికి ఆవిరికి ఇట్లా తయారైపోతుంది.
ఎంత అది భయ్యా? ఎంత? ఫిఫ్టీయా? ఫిఫ్టీయా? ట్వంటీయా?
ఇదేమో ట్రైన్ గేమ్స్. పిల్లలందరూ పిల్లలు పెద్దలు అందరు ఎక్కుతారు ట్రైన్. ఇది ఇక్కడికి వెళ్ళి అక్కడికి. ఇది బ్రేక్ డ్యాన్స్, చాలా బాగుంది బ్రేక్ డ్యాన్స్. మధ్యలో అమ్మాయిలాగా ఒక బొమ్మను పెట్టారు. పోయినసారి పెట్టలేరు ఇట్లా, ఈసారి పెట్టిర్రు. కానీ అమ్మాయి బొమ్మ అది. బ్రేక్ డ్యాన్స్ అంటే మొత్తం సూపర్గా పెట్టిర్రు ఈసారి, చాలా బాగుంది బ్రేక్ డ్యాన్స్ గిట్ట. మస్తు మస్తు చూపెట్టారు. మా మన్మరాలు ఇక హెలికాప్టర్ ఎక్కుతా అంటే హెలికాప్టర్ ఎక్కించినాం మా మన్మరాల్ని. హెలికాప్టర్లో తిరుగుతా అంటే ఎక్కించినాం. వాడు కూర్చుందా హెలికాప్టర్ తిరుగుతుంది మా మన్మరాలు. ఇక ఆమె ఎంజాయ్మెంట్లో ఆమెనే ఉంది, ఫుల్ ఎంజాయ్మెంట్ ఆమెది. మూడు నాలుగు సుట్లు దింపిండు, ఇక అయిపోయిందని చెప్పేసిండు వాడు. ఆమె సంతోషమే సంతోషం ఇక హెలికాప్టర్ ఎక్కినని. అయిపోయింది, ఇక ఆపేసిండు. మా మన్మరాలను అయితే దింపేస్తుండే హెలికాప్టర్లకి. ఇక మస్తు మంది జనాలు ఇక వెళ్దామని మేము ఇక రిటర్న్ అయినాము. జాయింట్ వీల్ రాత్రి ఎంత చూసినా కానీ చాలా అందంగా కొడుతుంది ఇది.
మా కూతురు అయితే ఇక వెళ్తూనే ఉంది. ఇక చాలా నైట్ అయిపోయింది మేము మొత్తం తిరిగే వరకల్లా. ఆ లైట్లకు వీడియో సరిగా వస్తలేదు. ఇక పోయేజాములకు ఐస్ క్రీమ్ తిందామని చెప్పిండ్రు, అందుకే ఐస్ క్రీమ్ షాప్ కాడికి వెళ్ళినాం. ఇవన్నీ శ్రీకృష్ణుడు రాధిక బొమ్మలు. ఇవన్నీ చాలా బాగా పెట్టిర్రు ఈసారి. ఇవన్నీ అమ్మి అమ్మడానికే పెట్టిర్రు విగ్రహాలు. చాలా బాగున్నాయి ఇవి విగ్రహాలు అయితే మస్తు సూపర్గా ఉన్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి విగ్రహాలు అయితే. దొంగలు ఉంటారు జాగ్రత్త అని చెప్తున్నారు అక్కడ మైక్లో. కలర్ఫుల్గా ఉన్నాయి ఈ బుగ్గలు. నైట్లో అయితే ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి, లైట్లు వస్తాయి ఆ బుగ్గలల్లో. ఇక జనాలు అయితే ఫుల్ ఫుల్ మంది జనాలు వచ్చారు నైట్లో.
మిక్చర్ అంటారా ఇప్పుడు? ఈడ ఆడున్నాయి మిక్చర్ షాప్.
ఇక ఈడ మిక్చర్ కొనుక్కున్నాము, ఇంటికి వెళ్దామని మిక్చర్ కొనుక్కున్నాము ఈడ. ఇక ఇదేమో శివాలయం గుళ్ళే ఈవెంట్ చేసిర్రు. చాలా అంటే చాలా పబ్లిక్ వచ్చిర్రు. ఏదో కొద్దిగా అంత తీసి పెట్టేసిన ఈవెంట్ చేసినట్టు చాలా పబ్లిక్ వచ్చేసిర్రు అందులోకి. ఇగో ఇది గుడి, శివాలయం గుడి. ఇవేమో కలర్ఫుల్గా ఉన్నాయి పువ్వులు, డెకరేషన్లు పెట్టారు పువ్వులు, చాలా బాగున్నాయి పువ్వులు. రెడ్ పూలు, ఎల్లో పూలు, వైట్ పూలు, గ్రీన్ పూలు చాలా బాగున్నాయి. కలర్ఫుల్గా కనిపించినాయి పువ్వులు నాకు ఇవి. అదే ప్లాస్టిక్ పువ్వులు అమ్మ అమ్మేటివి ఇవన్నీ. ఇక వీళ్ళైతే పోషమ్మలోళ్ళు ఆడుకుంటోళ్ళు అడుగుతూనే ఉంటారు. వచ్చేటోళ్ళని పోయేటోళ్ళని అయితే చాలా ఇబ్బంది పెడుతుంటారు వీళ్ళు. ఈ పిల్లగాడేమో హనుమంతుని వేషం వేసుకొని నాండి రోడ్లో కూర్చున్నాడు. కలర్ఫుల్గా ఉన్నాయి బుగ్గలు.
ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబర్స్ అయితే సబ్స్క్రైబర్ చేసుకుంటలేరు, సబ్స్క్రైబర్ చేసుకోండి.